BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ మరియు ఎంపీటీసీల పదవీ కాలం 5 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారికి సన్మాన పదవి విరమణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై అందరినీ శాలువాతో సన్మానం చేసి మెమోంటో అందజేసి ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలాల్లోని అన్ని గ్రామాల నుండి మండల లీడర్లు, గ్రామశాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా మంది పాల్గొన్నారు.
తదుపరి సునీత గారు సన్మానాన్ని స్వీకరిస్తున్నారు. తదుపరి ఎం తుర్కపల్లి ఎంపీటీసీ శ్రీ తుమ్మల వెంకరెడ్డి గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము. సన్మాన గ్రహీత శ్రీమతి జైదే సునీత గారిని ప్రస్తుత సన్మానాన్ని స్వీకరించడం జరుగుతుంది. తదుపరి ఎం తుర్కపల్లి ఎంపీటీసీ అతిథి ఎమ్మెల్యే గారి చేత నిర్వహించడం జరుగుతుంది. సన్మాన గ్రహీత ఆరో ఎంపీటీసీ పసుల జ్యోతి విజయానంద్ గారు. అదేవిధంగా తర్వాత చిత్తాగూడెం ఎంపీటీసీ నీలం లలితా బాబురావు గారిని సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. చిత్తాగూడెం ఎంపీటీసీ నీలం లలితా బాబురావు గారులను సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము.
ఓకే సార్, సార్ ఇక్కడ sir, sir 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 okay sir.
Valigonda MPP Shri Jyothi Ramesh Raju గారికి ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వలిగొండ మండల పరిషత్ కార్యాలయము గౌరవ ఎమ్మెల్యే గారిని సన్మానం చేస్తున్నారు.
మరి గృహజ్యోతి 200 యూనిట్ల కరెంట్ బిల్ ఉచితంగా ఇచ్చినాం, గ్యాస్ సిలిండర్ 500కి ఇచ్చినాం. ఇందిరమ్మ ఇల్లు ఖమ్మంలో మేము ఆనాడే మొదలు పెట్టినరు. ఎలక్షన్ కోడ్ వచ్చింది 75 రోజులు దాదాపు. మళ్ళా తర్వాత కూడా ఇప్పుడు 100 రోజులు పోయింది, ఏం పని చేయలేకపోయినాం. అంటే దాదాపు 100 రోజులు పోయింది. ఎలక్షన్ కాగానే ఒక నెల 2 నెలలు ఆ గెలుపు, ఏది ఆ పదవి రాగానే అందరు కలుసుడు చేసుడు అట్లాంటి కార్యక్రమాలే జరిగినాయి. మరి ఇప్పుడు మళ్ళా ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి కాబట్టి అంటే 6 నెలలు ఎలక్షన్లు ఇటువంటి వాటి వల్ల పోయినాయి. మధ్యలో నెల 2 నెలల కార్యక్రమం మాత్రం నడిచింది. సరే, అయినా ఆ కొద్ది సమయంలో ఖమ్మం నుంచి ఇందిరమ్మ ఇల్లు మొదలు పెట్టడం జరిగింది. ఈ కోడ్ వల్ల ఆగిపోయినాయి. ఇప్పుడు దాదాపు 4 లక్షల ఇల్లు, 4 లక్షల ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఈ రాష్ట్రంలో చేయబోతున్నాం. 20 లక్షల ఇల్లు ఇచ్చి దాదాపు 22.5 లక్షల ఇల్లు ఇచ్చి రాష్ట్రంలో ఇల్లు లేని వాళ్ళు లేకుండా, అంటే ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుంది. అలా ఏ మాత్రం కూడా సందేహం లేదని చెప్తున్నాం. దీనికి 22,000 కోట్ల చిల్లర ఖర్చు, వేల కోట్ల ఖర్చు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతుంది. అంతకుముందు 10 ఏళ్ళ లేలే కదా, ఒక్క ఇల్లు కూడా ఏని పరిస్థితి. సరే, ఏ ప్రభుత్వం అయినా ఏదైనా ప్రజలకు చెప్పింది చేయాల్సిన అవసరం ఉండే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఈ సంవత్సరంలోనే మరి దాదాపు మనకు సంబంధించి నియోజకవర్గానికి 3,500 ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. మరి అట్లనే మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కాదు, ఈరోజు అన్నిటికంటే ముఖ్యం ఈరోజు తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ
టీసీలు మరి ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారి 5 సంవత్సరాల పదవి కాలం పూర్తయిన సందర్భంగా మరి ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో తుర్కపల్లి ఎంపీటీసీగా నాకు సన్మానించిన అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మరి 5 సంవత్సరాల కాలంలో గౌరవ మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు మరి ఆ రోజు నాకు బీఫామ్ ఇచ్చి మరి నాకు తుర్కపల్లి ఎంపీటీసీగా నిలబెట్టడం జరిగింది. నాకు మరి 2 గ్రామాలు తుర్కపల్లి, మొగిలిపాక గ్రామాలు మరి ప్రజల ఆశీర్వాదంతో మరి ముద్దసాని కిరణ్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, ఎడ్ల నిరంజన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో మరి నేను ఆ రోజు తుర్కపల్లి ఎంపీటీసీగా గెలుపొందడం జరిగింది. తుర్కపల్లి మొగిలిపాక గ్రామ ప్రజానికానికి నా శిరస్సు వంచి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను ఈ 5 సంవత్సరాల కాలం